నమస్తే, 7NEWS తెలుగుకి స్వాగతం. గుడివాడ అభివృద్ధి శ్వాసగా ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. నిర్లక్ష్యానికి గురైన గుడివాడలో మార్పు తెస్తున్నానన్న సంతృప్తి నాకుంది. శివారు కాలనీల్లో 6 కోట్లతో రోడ్లు, సీసీ డ్రైన్లకు శంకుస్థాపనలు చేసిన ఎమ్మెల్యే కుప్పం, హిందూపూర్ తర్వాత గుడివాడకు స్పెషల్ గ్రాంట్ నిధులు మంజూరు చేసిన సీఎం చంద్రబాబుకు నా కృతజ్ఞతలు. రాబో 4 ఏళ్లలో అభివృద్ధిని పరిగెత్తిస్తా. రోడ్ల ముఖం చూడని తమ కాలనీల్లో తొలిసారి రోడ్లు వేయిస్తున్న ఎమ్మెల్యే రాముకు ధన్యవాదాలు తెలిపిన ప్రజానికం. గుడివాడ అభివృద్ధి శ్వాసగా ముందుకు సాగుతున్నానని, కుప్పం, హిందూపూర్ తర్వాత గుడివాడకు స్పెషల్ గ్రాంట్ నిధులు మంజూరు చేసిన సీఎం చంద్రబాబుకు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఎమ్మెల్యే రాము అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన 10 కోట్ల స్పెషల్ గ్రాంట్ నిధుల్లో నుండి 30 వార్డ్ ధనియాలపేటలో 3 కోట్లతో, 28వ వార్డ్ వాంబే కాలనీలో 1.50 కోట్లతో, న్యూ ఇందిరానగర్ కాలనీలో 1.50 కోట్లు, మొత్తం 6 కోట్ల స్పెషల్ గ్రాంట్ నిధులతో చేపట్టనున్న రోడ్లు, సీసీ డ్రైన్ల నిర్మాణ పనులకు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గురువారం ఉదయం కూటమి నేతలతో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించి శంకుస్థాపన చేశారు. ముందుగా శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యే రాముకు స్థానిక ప్రజలు, కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. ప్రజలతో కలిసి కూటమి ప్రభుత్వ మొదటి ఏడాది విజయోత్సవ కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే రాము ధనియాలపేట కాలనీలో విజయోత్సవ జెండా దిమ్మను ఆవిష్కరించారు. గుడివాడలో నెలకొన్న దుర్భర పరిస్థితులను 12 సార్లు కలిసి సీఎం చంద్రబాబుకు వివరించానని తెలిపారు. సీఎం చంద్రబాబు చొరవతో గుడివాడ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. ఆయన పెద్ద మనసుతో హిందూపూర్, కుప్పం తర్వాత గుడివాడకు 10 కోట్ల స్పెషల్ గ్రాంట్ నిధులు మంజూరు చేశారన్నారు. మిగిలిన 4 కోట్ల నిధులతో గుడివాడలోని వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి పనులు చేపడతామని ఎమ్మెల్యే రాము తెలిపారు. దశాబ్దాల ఏళ్ల క్రితం ఏర్పడిన కాలనీల్లో కూటమి ప్రభుత్వ హయాంలో తొలిసారి రోడ్లు వేయడం సంతోషకరమని ఎమ్మెల్యే రాము హర్షం వ్యక్తం చేశారు. శంకుస్థాపనల కార్యక్రమాల్లో MUDA chairman Matta Prasad, commissioner Manohar, Gudivada Janasena incharge Boragadda Srikanth, NTR stadium committee vice chairman Yelavarthi Srinivasarao, Gudivada TDP అధ్యక్షుడు Dintyala Rambabu, assistant commissioner Srinivas, ME Prasad, senior TDP నాయకులు లింగం ప్రసాద్, డాక్టర్ గోర్తి సత్యనారాయణ, చేకూరు జగన్మోహన్ రావు, కంచర్ల సుధాకర్, పండ్రాజు సాంబయ్య, పోలాసి ఉమ్మయ్య, జనసేన జిల్లా నాయకులు పాలంకి సారథి, 30వ టీడీపీ నాయకులు రామిదేని వేణుబాబు, వంగపండు ఆదినారాయణ, దేవాది నాగేశ్వరరావు, రేలా రవీంద్రనాథ్, టెక్కల నాగరాజు, తమ్మినేని చంద్రశేఖర్, మార్గని లలితకుమారి, పోలవరపు శ్రీనివాసరావు, తాడేపల్లి శ్రీను, పీర్ సాహెబ్ షేక్, జనసేన వీర మహిళల సుభాషిణి, 28వ టీడీపీ నాయకులు పులవర్తి డేవిడ్, రెడ్డి అప్పారావు, కొడాలి రాజా, లంకపల్లి ప్రియనాథుడు, రఫీ, శ్రీనివాస్, రమేష్, జయశ్రీ, మేటోరా, నూతనకి జై కుమార్, పలువురు మున్సిపల్ అధికారులు, కూటమి పార్టీల నాయకులు, పెద్ద సంఖ్యలో ప్రజలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.